నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. జగద్గిరీగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో అరవింద్ అనే వ్యక్తిపై హత్యాయత్నం, కత్తితో దాడికి పాల్పడిన సమీప బంధువులు. ఆల్విన్ కాలనీ రాజరాజేశ్వరి ఆశ్రమం సమీపంలో ఘటన. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. బీహార్ నుండి నిన్ననే ఆల్విన్ కాలనీలో ఓ ఇంట్లో అద్దెకి వచ్చిన అరవింద్, అతని భార్య ఉదయం బంధువులు రాగా కుటుంబ కలహాలతో కత్తితో దాడి. అరవింద్ భార్యతో పాటు పరారీలో ఉన్న బంధువులు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న జగద్గిరిగుట్ట పోలీసులు.
సంతోషం.
ఆ, మాట్లాడుతారు.
అసలు ఏం జరిగింది చెప్పన్నా, నీకు తెలిసింది చెప్పు, నీకు తెలిసింది చెప్పు.
ఆయన సంతోషం. నువ్వెందుకు వచ్చినావు ఇక్కడ?
ఆయనే వచ్చి వన్ జీరో ఎయిట్కు హండ్రెడ్ ఫోన్ చేసి
వాకింగ్ అదేదో కొట్టించిండు,
అవే పారిపోయింది.
దాన్ని పట్టుకోవద్దా? దాని అమ్మ పాల్తు
వీళ్ళే ఇప్పుడు తీసిర్రు, బ్యాగ్ తీసిర్రు, బ్యాగ్ తీసిర్రు.
తీసిన వాళ్ళు దొరికింది కానీ వీడియో తీసుకో.
అన్న, ఈ బిల్డింగ్ వాళ్ళు ఇద్దరు పిల్లలు వీడియో తీసి కొడుకులు.
తీసిండు, వీడియో తీసిండు. పోలీసులు కూడా తీసుకుపోయిండ్రు. ఈ బిల్డింగ్ లో ఉన్నారు, పోయింది.
అసలు ఏందనేది తెలుస్తుంది అని అడుగుతున్నా.
వాడు ఇలా పండ్లు అమ్మినాక డబ్బులు ఇస్తా అంటే అప్పుడు వచ్చి అన్ని అడుగుతుంటి, నంబర్ గింబర్ అన్ని అడుగుతుంటి. నేను రా
పెళ్ళైన పిల్లలంటగా ఇద్దరు.
ఇద్దరు పిల్లలు
గిల్ల జరిగింది ఈ రూమా?
ఈ రూమ్లో అయింది, ఆడ వండుకున్నారు.
ఈ చెప్పులు బాగానే ఉన్నాయి కదా.
రాసిర్రు.
ఆహా, ఈమె అన్న అడుగుతుండు తెలుసా?
ఆ, నాకేం తెలియలేదు, వాళ్ళు హిందీలో చెప్పిర్రు అంతే.
అట్లా అంటలే అమ్మా, నేను అనేది మీరు ఓనర్ కదా, నేను అనేది
ఆ. ఇంకోటి ఇయ్యకపో.
ఈ గోదాములు ఇన్నే ఉన్నాయి కదా, కరెక్ట్ ఉంటారు అని ఇచ్చింది.
అందులో ఫ్యామిలీ కదా, ఇద్దరు చిన్న పిల్లలు అని ఇచ్చాను.
ఇక్కడ అన్ని ఇరవై ముప్పై బండ్లు ఉంటాయి.
ఉమ్.
ఇవి ఈ గోదాములకి ఇవే పక్కకే గోదాములు రెండు ఉన్నాయి, రెండు మూడు.
ఉమ్. చిన్న పిల్ల ఉంది కదా, చిన్న పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు.
అయితే వాళ్ళకి టచ్ ఉంటారు గోదాములకు.
అదే చిన్న ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళు ఇయ్యరు అసలు. ఆహా, బండికి కూడా
వాళ్ళు తీస్తురు కదా, ఈ తీసే వీడియోలు కావాలి,
ఇంకేమన్నా ఉందా అంటే కొట్టుకుంటాడా ఆడు?
వాళ్ళు తీసిన వీడియోలు కావాలి. ఏమో తెలియదు అన్న, అసలు ఏం జరిగిందో కూడా తెలియదు.
ఏం కాదంటే పేగులు బయటకు వస్తే కదా, పేగులకు కత్తి వాడొద్దు అన్నారు.
నా నా పేరు సంతోష్ బిరాదారు, సాయినగర్ వెస్ట్ ఆల్విన్ కాలనీ సాయినగర్లో ఉంటా. ఈయనే రోడ్ నెంబర్ పదకొండులో.
రోడ్ నెంబర్
అయితే నేను ఇట్లా వస్తుంటే పిల్లలు చూసి ఆపి, అన్న ఈడ ఈడ ఏమో అయింది అని వచ్చేసరికి చూస్తే దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు ఈడ. అయితే వచ్చి చూసే వరకు ఆడ పడి ఉన్నాడు ఆయన, మొత్తం గిలగిల కొట్లాడుతూ కొట్టుకుంటున్నాడు. అయితే చూసి అప్పుడే నీళ్ళు తాగిపిద్దామంటే వద్దు వద్దు అన్నారు. అయితే అప్పుడే హండ్రెడ్కి కాల్ చేసిన, మళ్ళీ అంబులెన్స్కి కాల్ చేసిన. రాగానే వాళ్ళు వచ్చిర్రు. మళ్ళీ అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వచ్చి వాళ్ళు చూసిర్రు మొత్తం. ఇటు చూడగానే అయితే పే పేగులు అనేది బయటికి వచ్చినాయి. మళ్ళీ ఈడ కాటు పడ్డది. ఇంకా ఈపులో కూడా కొన్ని గాయాలు అయినాయి ఆయనకి.
ఎవరు చేసిరన్న ఏమన్నా ఐడియా ఉందా అన్న?
ఇంకా ఏం లేదు, అట్లా అడిగితే అది వాళ్ళ భా భార్య ఏమో పారిపోతుంది, మిగతా ఎవరో ఇద్దరు వచ్చిర్రు అని చెప్ చెప్తున్నారు అంతే.
చేసారు.
ఎందుకు జరిగి ఉంటుంది?
ఇంకా అది అయితే తెలియదు.
ఎక్కడ ఉన్న వాళ్ళు?
ఇంకా నిన్ననే వచ్చిర్రంట, అయితే ఓనర్ చెప్తుంది.
ఓకే అన్న.
ఓకే.